నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్కౌంటర్ల మీద కామ్రేడ్ల నిరసన, సందేశాత్మక పాటకు చిత్రీకరణ, సర్వాంగ సుందరంగా సిద్ధమవుతున్న ఇక్కడి సమ్మక్క సారలమ్మ జాతర. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మోయి సన్ని కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani నగర శివార్లోని గోదావరి నది ఒడ్డున వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈరోజు ఉపాధ్యక్షుడు సంజీవరెడ్డి, జనరల్ సెక్రటరీ బంగారు రాజయ్యతో కలిసి వారు మీడియాతో మాట్లాడారు. భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని జాతర కోసం హైవే నుండి జాతర స్థలం వరకు, జాతర స్థలం నుండి ఓల్డ్ ఇంటెక్వేల వరకు కొత్త సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టినట్లుగా చెప్పారు. అలాగే మేడారం జాతర నమూనాలో గద్దెలను ఒకే వరుసలో అమర్చే పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. ఈసారి సుమారు పది లక్షల మంది భక్తులు జాతరకు హాజరవుతున్నారని, గత ముప్పై నాలుగేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఏర్పాట్లు ప్రత్యేకంగా ఉంటాయన్నారు. జాతర ఏర్పాట్లలో సహకరిస్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు, సింగరేణికి, ఎన్టీపీసీకి, ఆర్ఎఫ్సిఎల్కు, దేవాదాయ శాఖ, మున్సిపల్ అధికారులకు పిన్నింటి శ్రీనివాసరెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సమ్మక్క సారలమ్మ జాతర గోదావరి నది ఒడ్డు జరిగేటువంటి జాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు అతి వైభవంగా జరగాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ సింగరేణి యాజమాన్యం, అట్లనే ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ మరి మున్సి కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ పనులన్నీ పర్యవేక్షిస్తూ చూస్తున్నారు. కలెక్టర్ గారు కూడా రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు సింహ వారి పట్టుదల దీక్షతోటే ఇదంతా జరుగుతుంది. దీంట్లో సింహభాగం సింగరేణి యాజమాన్యం పనులు చేస్తుంది. అట్లనే దేవాదాయ శాఖ కూడా ఆ సలారం సంబంధించిన కొన్ని పనులు దేవాదాయ శాఖ వారు చేస్తున్నారు. ఇట్టి పనులు త్వరితగతిన డిసెంబర్ పన్నెండుకు పూర్తి కావాలని ఎమ్మెల్యే గారు ఆదేశం జారీ చేయడం జరిగింది. దాన్ని అనుసరించే ఇక్కడ పనులన్నీ జరుగుతున్నాయి. గద్దెలు కూడా ఈసారి పోయినసారి లాగా కాకుండా మేడారంలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదేవిధంగా మనం కూడా చేయాలని పట్టుదలతోటి వారు ప్లాన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడ ఒకే లైన్లో అన్నీ చేస్తున్నాం. దీనికి సివిల్ డిపార్ట్మెంట్ బాగా కష్టపడుతున్నారు. ముఖ్యంగా మన సింగరేణి జిఎం గారు, అట్లనే మన ఎమ్మెల్యే గారు, మన సింగరేణి సీనన్న, బాలరాజు గారు ప్రతిరోజు ఇక్కడ కూర్చొని పర్యవేక్షణ చేస్తున్నారు. ఏది కావాలంటే అది వారి ద్వారా ఇక్కడికి పనులన్నీ జరిగేటట్టు చూస్తున్నాం మేము. ఇక్కడ కమిటీ కూడా ప్రతిరోజు ఇక్కడ కూర్చొని కమిటీ వారు కూడా దీన్ని చూస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని భక్తులు ఈసారి అధిక సంఖ్యలో పది లక్షల వరకు పాల్గొనాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్నీ కూడా ఇక్కడ అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. దానికి సంబంధించి ప్రతి పనిని కూడా దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తూ చేయిస్తున్నాం. కాబట్టి భక్తులు పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితము ఇక్కడ మేము అమ్మవారిని ప్రతిష్టాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా, నిర్విఘ్నంగా ఇక్కడి కార్యక్రమాలు సాగుతున్నాయి. సింగరేణి యాజమాన్యము, ఎన్టీపీసీ వారు, ఆర్ఎఫ్సిఎల్, కార్పొరేషన్ వారు యొక్క సౌజన్యం, వారితో పాటు దేవాదాయ శాఖ కూడా తను కూడా కొన్ని పనులు చేస్తున్నారు. కాబట్టి ఈసారి గత సంవత్సరాల కన్నా ఈసారి అధికంగా భక్తులు వచ్చేలాగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని పనులు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. అట్లాగే హైవే నుంచి అమ్మవారి జాతర ఎదుర్కొన్నటువంటి రోడ్డు కూడా సీసీ రోడ్ అవుతుంది. జాతర దగ్గర నుంచి మరియు వెనకకి ఉన్నటువంటి ఇంటేక్ వెల్ రోడ్ అయితే ఉందో అది కూడా సీసీ రోడ్ అవుతుంది. లోపల ఇదివరకు ఉన్న దానికన్నా మనము వాటర్ లెవెల్ గోదావరి ఎంత వచ్చినా కానీ ఆ ఫ్లడ్ లెవెల్ కన్నా మనం పైకి అమ్మవారి జాతర గ్రౌండ్ను పైకి లేపడం జరిగింది. కాబట్టి సౌకర్యాలు బాగా జరుగుతున్నాయి. అలాగే సలారం పనులు కూడా స్టార్ట్ చేశారు. అవి కూడా ఈ కే డిసెంబరు పన్నెండు లోపల అన్ని కార్యక్రమాలు అయిపోవాలనే దాంట్లో నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. దీనికి.
సామాజిక చైతన్యానికి కళలే స్ఫూర్తి అని Ramagundam Indian Medical Association general secretary doctor Lakshmi Vani అన్నారు. తండ్రి కూతురు మీద చూపే ప్రేమానురాగం ఇతివృత్తంగా జనగామ గ్రామానికి చెందిన శ్రీనివాస్ యాదవ్ తన రచనలో స్వీయ దర్శకత్వంలో నిర్మిస్తున్న సందేశాత్మక పాట చిత్రీకరణ ఈరోజు గోదావరిఖని లక్ష్మీనగర్లో ప్రారంభం కాగా లక్ష్మీవాణితో పాటుగా సీనియర్ కళాకారుడు దామెర శంకర్ ప్రారంభించారు. ఈ పాటలో త్రియా అవిరెడ్డి, కళ్యాణి, స్వప్న, సన, ఆరే ఆరాధ్య తదితరులు నటిస్తుండగా డిఓపిగా నరేష్ వేలుపుల ఉన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లూరి ప్రసాద్, కుమార్ పటేల్, సంతోష్ తదితరులు ఉన్నారు.
మొదటి పాట చిరిగిన అంగిలేసిన మా నాయన అని ఒక పాట తీసుకొని చేసినాం. ఇదే టీం అందరం కలిసి చేసినాం. ఆ పాట చాలా మంది కంటే చాలా మందికి దగ్గర దగ్గర నాలుగు లక్షల పైగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయిపోయినాయి. మంచి ఇప్పుడు నియర్లీ ఐదు మిలియన్లకు దగ్గరలో ఉంది. అది తండ్రికి కొడుకుకు ఉన్న ప్రేమను చూపెట్టినాం. ఆ పాట రాసిన క్రమంలో చాలా మంది రాష్ట్రంలో నుంచి, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది ఫోన్ చేసి వాళ్ళ తండ్రిని గుర్తు చేసుకుంటూ ఏడ్చిన సందర్భాలు నన్ను చాలా క- కలిసి వేసినాయి. అదే సందర్భాన్ని తీసుకొని తండ్రికి బిడ్డకు ఏ ఎలాంటి సన్నివేశాలు ఉంటాయో సేమ్ మన ఇంట్లో జరిగే ప్రతి సన్నివేశాన్ని తీసుకొని ఈ పాట రాయడం జరిగింది.
సహజంగా సమాజం భ్రష్టు పడాలన్నా, భ్రష్టు పట్టాలన్నా, బాగుపడాలన్నా కళారూపకాలే చాలా ప్రాముఖ్యత. మరి ఇందాకనే గాంధీ చెప్పినట్టు ఈ ప్రాంతం కళాకారులకు ఒక పుట్టిగడ్డ ఇది. సరే, ఇక్కడ మరి యాదవ్ గారు ఇదివరకు కొన్ని చిత్రరూపాలు అంటే టెలిఫిల్మ్స్ కాకుండా పాట రూపంలో కూడా సందేశాత్మకాన్ని అందించినటువంటి ఆయన ఈ పాట కూడా మంచి సందేశాన్ని ఇస్తుందని ఆశిస్తూ, మరి ఇలాంటి పాటలు మున్ముందు సమాజానికి అందించి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడడానికి యాదవ్తో పాటు అందరు కళాకారులు పాటుపడాలని కోరుతూ ఈ అవకాశం.
ఒక ఆడపిల్లని ఎలా పెంచాలి, ఒక తండ్రి ఎంత ఆప్యాయతగా ఒక లక్ష్మీదేవి లాగా, ఒక అమ్మవారిలాగా ఎలా చూసుకుంటారో చిన్నప్పటి నుండి పెద్దయ్యేదాకా అది చూపించే ఈ చిత్రీకరణ, ఈ పాట పాట చూపిస్తుంది. సో ఇవాళ ఈ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నందుకు మీ అందరికి కూడా అంటే ధన్యవాదాలు. ఎందుకంటే మంచి మంచి ఇప్పుడు కళలే స్ఫూర్తి. ఒక కలం ఎంతో గొప్పది, కత్తి కన్నా కలం చాలా పదునైంది. సో కత్తి చేయలేని పని కలం చేయగలదు. ఒక పాట రూపంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా రీచ్లో ఉంటుంది. జానపద గీతంలాగా అందరికీ హత్తుకునే రీతిలో మామూలు వాళ్ళకు కూడా మార్పు తెచ్చే రీతిలో చక్కగా పాటని రచించిన వారికి, చిత్రీకరించబోయే వారికి, ఇంకా దీనిలో నటు నటీ నటులందరికీ కూడా నా అభినందనలు. చక్కగా ఈ పాట ఇదివరకు నాలుగు లక్షల రీల్స్ చెప్పారు చిరి చిరిగిన అంగి సాంగ్కి. ఇప్పుడు ఇంకా ఇంకా దానికి డబల్ ట్రిపుల్ రావాలని, ఇది ఎంతోమందికి స్ఫూర్తిదాయకం కావాలని ఆశిస్తూ.
ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో సమావేశ హాల్లో ఈరోజు ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల కొరకు డ్రా సిస్టమ్ లాటరీ ద్వారా ఎంపిక కోసం లాటరీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్చేస్ డిపార్ట్మెంట్ ఆర్జీవన్ ఆధ్వర్యంలో పరిశీలన ఎంపిక committee S O two G M Chandrasekhar, purchase D Y S C Bhima, V Suresh Kumar, D G M finance Dhanalakshmibai అధికారుల సమక్షంలో ఈ డ్రాను నిర్వహించారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
వెంటనే గెజిట్ చేసిన లేబర్ కోడ్లను వెంటనే.
గెజిట్లో చేసిన లేబర్ కోడ్ల రద్దుకై కార్మిక వర్గం ఐక్యంగా పోరాడాలని, మోడీ ప్రభుత్వ నిరంకుశ చర్యలను భారత కార్మికుల వర్గమంతా తిప్పి కొట్టాలని టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ పిలుపునిచ్చారు. Trade union centre of India ఆధ్వర్యంలో ఎన్టీపీసీ మెయిన్ గేట్ ఎదురుగా మోడీ ప్రభుత్వం నిరంకుశంగా గెజిట్ చేసిన లేబర్ కోడ్ గెజిట్ పత్రాలను దగ్ధం చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు కల్వల రాయమల్లు, సదానందం, స్వరూప, రాజయ్య, లత, మధునమ్మ, నర్సయ్య తదితరులు ఉన్నారు. కాగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ కార్పొరేట్ అనుకూల విధానాలను అనుసరిస్తూ పాత లేబర్ చట్టాలను నాలుగు కోడ్సుగా తీసుకువచ్చి నేడు అమల్లోకి వచ్చిన సందర్భంగా ఐఎఫ్టీ జాతీయ కమిటీ పిలుపు మేరకు ఐఎఫ్టీ శ్రేణులు సింగరేణి బొగ్గు బావులపై లేబర్ కోడ్ ఆర్డర్ కాపీలను తగలబెట్టి తమ నిరసనను చూపించారు.
భారత కార్మిక వర్గం పైన కత్తి కత్తి గద వేలాడినట్టుగా ఈ లేబర్ కోడ్లను భారతదేశ కార్మిక వర్గంపై మోపింది. వీటి వ్యతిరేకంగా భారతదేశ కార్మిక వర్గం అంతా కూడా ఈనాడు నిరసన తెలుపుతా ఉన్నది. మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా ప్రవేశపెట్టినటువంటి ఈ లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం అంతా కూడా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు తమ పోరాట శక్తిని ప్రదర్శించాలని ఈ సందర్భంగా భారత కార్మిక వర్గానికి టీసీఐ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
గత పన్నెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కార్మికులను కట్టుబాటుగా వెట్టి చాకిరి చేపించడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి బడా పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ సంస్థలకు, గుత్తా పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. వెంటనే ఈ కార్మిక లోకమంతా ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదామని ఇప్పుడు ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల జీవో పత్రాలను ఈ ఎన్టీపీసీలో తలగబెట్టడం జరిగింది.
ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టు పార్టీ నాయకులను, కార్యకర్తలను కేంద్ర ప్రభుత్వం కాల్చి చంపడాన్ని ఖండిస్తూ ఈరోజు గోదావరిఖనిలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు నల్ల జెండాలు, ప్లే కార్డులు పట్టుకుని నిరసనను చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడారు. పోలీసు అదుపులో మావోయిస్టు ముఖ్య నాయకులు ఉన్నారనే ప్రచారం విస్తృతంగా జరుగుతుందని, నిజంగా పోలీసుల అదుపులో మావోయిస్టులు ఉంటే వారికి ప్రాణాలకు హాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని, లేనిచో వామపక్ష పార్టీలు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులతో కలిసి దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, నాయకులు B Ashok, Chilaka Shankar, I Rajesham, Merugu Chandraiah, M Durgaiah, Paidipally Ramesh, M Komraiah, Guntur Rajaiah, Durgam Posham తదితరులు ఉన్నారు.
దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మావోయిస్టుల పైన అనేకమైనటువంటి నరహంతక పాలన కొనసాగిస్తూ ఉండు. ఇవాళ వెనక బూటకపు ఎన్కౌంటర్ల పేరిట అనేక మందిని హత్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ ఎన్కౌంటర్లలో నంబాల కేశవరావు గాని, హిడ్మా గాని తదితర మావోయిస్టు నాయకులు, కార్యకర్తలను, ఆదివాసులను అందరినీ కూడా మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ గోదావరిఖని పట్టణంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కగారు పేరు మీద చేస్తున్నటువంటి దుర దురాక్రమణలను మరి నిలిపివేయాలని చెప్పి, అదేవిధంగా కాల్పులను విరమించాలని చెప్పి, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన కాల్పులను విరమించాలని, అదేవిధంగా చర్చలు, శాంతి చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే దేశవ్యాప్తంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
రామగుండంలో మహత్తరంగా జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక నిద్రలేని రాత్రులు గడుపుతూ ఆ నాయకులు అసత్య సత్యదూరపు మాటలు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మోయిస్ సన్ని అన్నారు, కన్నెర్ర చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకో మారు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మీద, స్థానిక నాయకత్వం మీద మాట్లాడితే బడితే పూజ చేస్తామని హెచ్చరించారు.
గత రెండు సంవత్సరాలుగా ఈ రామగుండం నియోజకవర్గంలో కనీవిని రీతిలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా రామగుండం ఐదు డివిజన్లుండే రామగుండంలో దరదాపుగా నూట యాభై నుంచి వెళ్ళి నూట డెబ్బై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మండలంలో కూడా రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా వంద ఫీట్ల రోడ్డు తీయడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి వారి భూములను కూడా ప్రజల సౌకర్యార్థం, ప్రజలకు ఏదైతే ఇబ్బందులు ఉంటాయో అలాంటి ఇబ్బందులను తొలగించడానికి ప్రభుత్వ భూములైనా కూడా తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. దాన్ని చూడకుండా కొంతమంది రోజుకో విధంగా రాజకీయ డ్రామాలకు ఇక్కడ తెరలేపుతారు. ఇంత అద్భుతమైనటువంటి మహానగరం జరగబోతుంది గోదావరి రామగుండం నియోజకవర్గంలో. ఈ మహాయజ్ఞంలో చిన్న చిన్న తప్పులను భూతద్దంలో పెట్టి చూయించి రాజకీయ లబ్ధి పొందడానికి తహతహలాడుతుర్రు. నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఆ గడిపే రాత్రులు గడవలేక మంది మీద వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీద ఆరిపోసుకోవడం తప్ప ఇంకో పని పెట్టుకుంటలేరు. ఇక్కడ సిగ్గు శరం లేకుండా ఇంత అభివృద్ధి జరుగుతుంది. రామగుండంకు పెద్ద చరిత్ర ఉన్నది, ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర ఉన్నది ఇక్కడ. ఈ రామగుండంలో పది ఫీట్ల రోడ్లు, ఐదు ఫీట్ల రోడ్లతో బతికిన జనం ఇలా వంద ఫీట్ల రోడ్లతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంటే రాజ్ ఠాకూర్ గారు ఎంతో చాకచక్యంతో ప్రభుత్వ పెద్దలతో, రాష్ట్ర ముఖ్యమంత్రితో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వ సంబంధించిన ఏదైతే జెన్కో కానీ, ఇక్కడ ఎన్టీపీసీ కానీ, రామగుండం కానీ వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ప్రభుత్వ భూములను వాడుకొని ప్రజల సౌకర్యార్థం ఇక్కడ చేస్తుంటే సిగ్గులేని కొంతమంది ఇక్కడ జరుగుతున్న అభివృద్ధుల మీద వాళ్ళు పాల్గొనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పాల్గొని పనులు చేస్తా అంటే వాళ్ళని రౌడీలుగా పోలుస్తారు. మూడు నెలలు అయితే రామగుండం వదిలిపెట్టి మళ్ళీ పోయి అమెరికాలో ఆ బాత్రూమ్లు కడుక్కుంటా ఆ చిప్పలు కడుక్కుంటూ ఉండేటోళ్ళు మీరు. మీరా ఇక్కడ ఉండే నాయకుల గురించి మాట్లాడేది? విద్యా జాగ్రత్త చూడుర్రి, ఇక్కడ వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది, ప్రజల ఆమోద్యంతోనే జరుగుతుంది. ఎక్కడైనా చూడుర్రి, రోడ్లు జరుగుతాయి, భవనాలు జరుగుతాయి, ఉద్యోగాలు జరుగుతున్నాయి, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి. దీన్ని మరిచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంతర్గాలం పడుతుంది. ఇక్కడ నూట డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ you U turn అవుతుంది అక్కడికి అంతర్గం పోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాంటి కష్టాలను మర్చిపోయి ఇక్కడ నాయకులను తిట్టుడు ఎక్కడరా మీరు? లేకపోతే గుళ్ళ గురించి మాట్లాడతారు, లేకపోతే కోట్ల రూపాయలు సంపాదిస్తారు. కనీసం వినాయకుడికి చందాలు రాసి చందాలు ఇవ్వకుండా తిరిగేటోళ్ళు మీరు. మీరు ఇక్కడ గుళ్ళ గురించి మాట్లాడతారు, బళ్ళ గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడతారు. వందల కోట్లు ఎవరు సంపాదిస్తారు? అభివృద్ధి ఆయన చేసుకుంటాడు, ఆయనకున్న స్నేహితులతోని ఆయనకున్న బంధువులతోని తెచ్చుకొని గుడి కట్టుకుంటాడు. ఈ ఊరి కోసమే కదా గుడి కట్టేది రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారు. అది కనబడతలేదా మీకు? మొన్న చూడిపో వేలాది మంది తరలిచ్చారు అక్కడ గుడి కాడికి వచ్చి. అద్భుత కట్టడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఉత్తర తెలంగాణ జిల్లాలోనే ఎక్కడ లేని గుడి ఇలా హనుమాన్ టెంపుల్. సాక్షాత్తు గౌరవ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఆ దేవుడే సాక్షాత్తు ప్రత్యక్షమై వెలిసిన రాముని గుండాల మీద రాములు రాముడు సేద తీరిన భూమిలోనే ఇక్కడ హనుమాన్ టెంపుల్ కడతారు. అదిరా గొప్పతనం రాజ్ ఠాకూర్ అంటే. ఆయనను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అక్రమాలు చేస్తారు, అవినీతి చేస్తారు. రౌడీ రౌడీ మక్కాన్ సింగ్ ఇక్కడ ఇక్కడ రామగుండం ఎవరన్నా ఒక చెప్పదెబ్బ కొట్టినారా? దీటి బాలరాజు ఏమన్నా చెప్పదెబ్బ కొట్టినారా? ఇక్కడ ఏమైనా కేసులు ఉన్నాయరా వాళ్ళ మీద? ఏం మాట్లాడతారా ఎదవల్లారా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇక మీదట రాజ్ ఠాకూర్ మీద కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద ఎలాంటి వ్యాఖ్యలు చేసినా బిడ్డ భర్త పూజ భర్త పూజ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.